కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ పథకాల్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. గత సంవత్సరం ప్రజాపాలన సభలో తీసుకున్న దరఖాస్తుల సమాచారాన్ని నమోదు చేయకుండా ఇప్పుడు మళ్లీ గ్రామ సభలు పెట్టి అర్హుల పేర్లు లేవని అనడం ఏంటని ప్రశ్నించారు. ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని ప్రజల పక్షాన పోరాడితే తమ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. జాబితాలో తమ పేర్లు లేవని ప్రజలు ప్రభుత్వాన్ని, అధికారులను నిలదీసి అడుగుతున్నారన్నారు. ఇచ్చిన హామీ మేరకి జనవరి 26వ తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వం 4 సంక్షేమ పథకాల్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్ర ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజున హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీలతో కాలయాపన చేస్తూ పరిపాలన కొనసాగించడం జరుగుతుంది. పేద ప్రజలకు న్యాయం చేయని చెప్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోరాట వాళ్ళ మీద కేసులు పెడుతూ నానా ఇబ్బందులకు గురి చేస్తుంది. గత సంవత్సరంలోనే ప్రజా పాలన పేరిట గ్రామ సభలు పెట్టి పేద ప్రజల దగ్గర సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. సంవత్సరం గడిచినా కూడా నేటి వరకు ఒక్క ఇల్లు ఇవ్వలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి 4 పథకాలు ఏదైతే ఇస్తానని గ్రామ సభలు పెట్టిందో జనవరి 26 లోపు 26 వరకు ఇస్తానని చెప్పింది కదా, వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కనుక నెరవేర్చకపోతే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. ఏ పేద ప్రజలకు ఏ అన్యాయం జరిగినా తప్పకుండా ముందుందని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు
ఎన్నికల కంటే ముందు ప్రజలకు ఇచ్చినటువంటి అమలు చేయనటువంటి హామీలు మరి ప్రజల ముందుంచి వాళ్ళ ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావడం జరిగింది. మరి దాదాపు సంవత్సరం పైచిలుకైనా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీది ఉంది. మరి ఇప్పటి వరకు కేవలం ఒక ఫ్రీ బస్ తప్ప, ఆ ఫ్రీ బస్సులో కూడా మరి మహిళలు మరియు పురుషులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు బస్సులు లేక. మరి బస్సులు పెంచిన పాపాన పోతలేరు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా కూడా బస్సుల శాతాన్ని పెంచాలి. మరి బస్సులు పెంచకపోతే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి మిగతా సంక్షేమ పథకాలు ఏదైతే ప్రజల ముందు ఉంచిందో ఏ ఒక్కడు కూడా అమలు చేయలేదు. ఉంది. ఇప్పటికైనా గుర్తుంచుకోండి, మీరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళను అరెస్ట్ చేయడం, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళను బదనాం చేయడం మానుకొని ఈ మరి సమయాన్ని ప్రజల అభివృద్ధి కొరకు, సంక్షేమం కొరకు కేటాయించి ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయాలని మేము మా టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి ఆ ఉద్దేశంతోనైనా కూడా మీ మనసులో ఏమైనా ప్రజల కొరకు అభివృద్ధి చేద్దాం, సంక్షేమ పథకాలు మీరు అమలు చేస్తారనే ఉద్దేశంతో మేము ఇవాళ అందరం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇవాళ నిరసన తెలుపుతున్నాం, మరి డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మరి ఇవన్నీ అభివృద్ధి పనులు మీరు ఏదైతే